కొన్ని కోట్ల మంది కల అయోధ్య వేదికగా నెరవేరింది. అయోధ్య రామ మందిరంలో ఆ శ్రీరాముడు బాలరాముడి ఆకృతిలో కొలువు తీరాడు. ఆ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా కనుల పండువగా జరిగింది. ఈ మహత్తర కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖుల కుటుంబాలు తరలి వెళ్ళాయి. వారిలో అంబానీ కుటుంబం కూడా ఒకటి. దేశ విదేశాల నుంచి కూడా అతిరథ మహారథులు ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు అయోధ్యకు చేరుకున్నారు. అంబానీ కుటుంబం ఈ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా భారీ మొత్తంలో విరాళం కూడా అందజేసింది. అయోధ్యలో శ్రీరామమూర్తి ప్రాణ ప్రతిష్టకు సినీ రాజకీయ ప్రముఖుల నుంచి ప్రముఖ వ్యాపారవేత్తల వరకు వేలాది సంఖ్యలో చేరుకున్నారు. అందరూ ఆ రామయ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసి పులకించిపోయారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ కుటుంబం కూడా అయోధ్యలో సందడి చేసింది. భార్య, పిల్లలు, కోడళ్ళు, అల్లుడు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయోధ్యకు చేరుకున్న అతి కొద్దిసేపటికే అంబానీ కుటుంబం ఈ విరాళాన్ని ప్రకటించింది. అయోధ్య రామమందిర నిర్మాణ బాధ్యతలు నిర్వర్తిస్తున్న రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులను కలిసి ముఖేష్ అంబానీ తన విరాళాన్ని అందజేశారు. అయోధ్య రామమందిరానికి ఆయన రెండు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల భారీ విరాళాన్ని అందజేశారు. అందుకు సంబంధించిన చెక్కును ట్రస్ట్ సభ్యులకు ముఖేష్ అంబానీ అందజేశారు. అనంతరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరవ్వడంపై ముఖేష్ అంబానీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ చారిత్రాత్మక ఘట్టంలో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉందని, దేశంలో ఎక్కడ చూసినా జై శ్రీరామ్ నినాదాలే వినిపిస్తున్నాయని అన్నారు. ఇవాళే శ్రీరాముడు వచ్చాడని, దేశంలో జనవరి ఇరవై రెండు రామ్ దీపావళి అవుతుందని, చరిత్రలో ఈరోజు ఖచ్చితంగా నిలిచిపోతుందని వ్యాఖ్యానించారు. ముఖేష్ అంబానీ దేవాలయాలకు భారీ విరాళాలు ఇవ్వడం ఇదే మొదటిసారి కాదు. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో బద్రీనాథ్, కేదార్నాథ్ ఆలయాల కమిటీకి ఐదు కోట్లు విరాళంగా అందజేశారు. గుజరాత్ సోమనాథ్ ఆలయానికి కోటి యాభై ఒక్క లక్షలు అందజేశారు. ఇదిలా ఉంటే అయోధ్య రాముల వారికి బహుమతులు విరాళాల రూపంలో వేల కోట్లు వచ్చాయని ట్రస్టు సభ్యులు ఇప్పటికే వెల్లడించారు. వాటన్నిటిలో అత్యధికంగా సూరత్కు చెందిన ప్రముఖ వజ్రాల వ్యాపారి దిలీప్ కుమార్ అత్యధికంగా నూట ఒక్క కిలోల బంగారాన్ని విరాళంగా అందజేశారు. ఆ తర్వాత మొరారి బాపు శిష్యులు అంతా కలిసి సేకరించిన పదహారు పాయింట్ రెండు కోట్ల విరాళం అత్యధికంగా ఉంది. ఆధ్యాత్మిక గురువు మొరారి బాపు ఒక్కరే పదకొండు పాయింట్ మూడు కోట్లు విరాళంగా అందజేశారు. ఆ తర్వాత సూరత్కు చెందిన వజ్రాల వ్యాపారి పదకొండు కోట్లు విరాళంగా అందజేసిన విషయం తెలిసిందే. మరి అయోధ్యకు అంబానీ కుటుంబం రెండు పాయింట్ యాభై ఒక్క కోట్లు విరాళంగా అందజేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.